వైసీపీ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఇంటిపై నిన్న జరిగిన దాడిని నిరసిస్తూ ఏలేశ్వరం నగర పంచాయతీ, ఏలేశ్వరం మండల వైసీపీ నాయకులు నిరసన చేపట్టారు. నిన్న ముద్రగడ నివాసం వద్ద జరిగిన దాడిని వారు ఖండించారు. ట్రాక్టర్తో విధ్వంసం చేసి జై జనసేన అంటూ నినాదం చేయటంపై అనుమానాలు వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయలేక డైవర్షన్ రాజకీయాలు చేస్తోందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముద్రగడ కుటుంబాన్ని అభిమానులు ఉన్నారని, ఇటువంటి చర్యలకు ఎవరు పాల్పడినా చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరైతే బలమైనటువంటి శక్తిగా తయారవుతున్నారో వాళ్ళని ఆదిలోనే అణగదొక్కాలనేటువంటి ఒక ప్రణాళిక రూపంగా కొంతమంది దళాలను ఉపయోగించుకొని మొదటి దశలోనే వీళ్ళని కిందకి అణగదొక్కాల ఉద్దేశం మీద ఒక ప్లాన్ ప్రకారం జరుగుతున్నటువంటి వ్యవహారాలు చంద్రబాబు నాయుడికి, జనసేన కూటమి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ పాత్ర ఉంది. ఈ యొక్క నియోజకవర్గాల్లో ద్వితీయ శక్తిగా ఎవరు కూడా తయారు కాకూడదు, వాళ్ళని అణగదొక్కాలనే ఉద్దేశం మీద రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుటిల ప్రయత్నం ఇది. ఆయన శాసనసభలోనే చెప్పారు, నలభై వేల కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి మీరు పదకొండు సీట్లతో సరిపోటు వచ్చింది, రాబోయే రోజుల్లో మీ ఆ సీట్లు కూడా రావు, ఒక ప్రణాళిక ప్రకారంగా మీ పార్టీని సున్నా చుట్టేస్తామని చెప్పి అని చెప్పని ఆ రోజు శాసనసభలు చెప్పారు. అదే జరిగి తీరుతుంది ఈ రోజున. నేనున్నాను మీకు అనేటువంటి మనోధైర్యం ఇచ్చేటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో ముద్రగడ పద్మనాభం గారు. తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. అది ఆదిగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యక్తితో చాలా ప్రమాదం ఉంటుంది రాబోయే రోజుల్లో, కాబట్టి ఈయన్ని ఆదిలోనే అణిగి దొక్కాలనేటువంటి ఉద్దేశం మీద ఒక ప్రణాళిక రూపంగా జరిగినటువంటి వ్యవహారంగా మేమందరూ కూడా భావించుకుంటున్నాం. దానికి తోడు పక్కన ఉండేటువంటి పిఠాపురంలో ఉండేటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు కూడా వారి యొక్క ద్వితీయ శ్రేణి నాయకులు నాయకులు కూడా నిన్న శనివారం నాడు రాత్రి జరిగినటువంటి కార్యక్రమంలో భాగస్వాములయ్యి మా యొక్క ప్రియతమ నాయకుడిని బాధ కలిగేలా చేసేటువంటి పరిస్థితి. భద్రమ్మ గారిని వారి యొక్క కుటుంబాన్ని కూడా ఎవరైనా హాని తలపడితే.
శనివారం నాడు అర్ధరాత్రి ఒక వ్యక్తి వచ్చి పద్మనాభం గారి ఇంటికి వచ్చి దౌర్జన్యం చేయడం జరిగింది. పద్మనాభం గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి లాంటి వాడు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే చక్రం తిప్పినటువంటి నాయకుడు. ఆయన బైకులకి సైలెన్స్ చూపించండి, లేకపోతే మీ ఎనర్జీ చూపించండి రోడ్ల మీద అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలో తెలియక ఈ వేళ మా నాయకుడి ఇంటికి వచ్చి చూపించారండి. ఇది ఒక పార్టీ పేరు కూడా చెప్పాడు ఆయన. దీని మీద వాళ్ళు దృష్టి పెట్టి ఎందుకు ఆ పార్టీ పేరు చెప్పాడు అన్నది కూడా దృష్టి పెట్టాలి. పోలీసులు దృష్టి పెట్టాలా, పార్టీలు దృష్టి పెట్టాలా. అంటే కూటమి ప్రభుత్వంలోని వచ్చిన తర్వాత ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి, అవి మానుకొని ముందుకు అందంగా సాగుతారని భావిస్తున్నాం.